ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు, కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి పాల పళ్ళ ఒంగోలు దూడలు అయితే చూస్తున్నారు మీరు ఈ వీడియోలో. మరి పళ్ళు వేయలేదట, మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో నేరుగా అన్న మాటలోనైతే తెలుసుకుందాము. మరి మొదటగా వీటి కాళ్ళ భాగాల్లో చూసేద్దాం ఫ్రెండ్స్. మరి మీవేనా? ఏం చెప్తున్నా కాడి రేటు? ఏం చెప్తివి?
1.30.
1.30. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి, వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000 చెప్తున్నారు. మరి పాల పాల కోడెలు సాగినాయా? సాగినాయా?
బాగా తాగలేవు ఇంకా మామూలు తాగలేవు.
మామూలు లైట్ సాగినాయా? ఎక్కడి నుంచి వచ్చారనా? ఎక్కడి నుంచి వచ్చారు? గుడికెళ్ళ. గుడి వ్యాపారమా రైతులా?
రైతులు.
రైతులేనా? ఫ్రెండ్స్, మరి గుడికెళ్ళ నుంచి అయితే రావడం జరిగింది. Yemmiganur మండలం, కర్నూలు జిల్లా వారు. మరి రైతులట. 1.30 అంటే కదా రేటు?
ఒకటి.
1.20 లోపల పడచ్చా పైన?
1.20 లోపల.
లోపల పడచ్చు. ఏనా మీ నెంబర్ చెప్పు. 81.
06.
06.
12.
12.
44.
44.
8.
8 లాస్ట్. రైట్ ఫ్రెండ్స్, మరి అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తాను. మరి పాల పాల దూడలు అని చెప్పారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుతాను. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.